ఏమిటి అటు ఇటు పనిస్తావు స్టడీగా?
అంటే
అలా ఇలా అటు అటు అటు.
ఇంకా అయ్యో,
అరే భయపడకు. అలా అలా. ఉండు ఉండు. అయ్యయ్యో, ఏయ్, నిన్ను కారు డ్రైవింగ్ నేర్చుకోవంటే డాన్స్ చేస్తావా?
అందుకే వంట చేసుకునేదాన్ని కార్ డ్రైవింగ్ ఎందుకు అంటే మీరు వింటానా?
పల్లెటూరు గబ్బిలాయ్, ఈ రోజుల్లో ఆడదే దేశాన్ని వెళ్తుంది.
నా చెవు
సరే సరే, వెళితే
తొయ్యాల్సిందేనా?
మరి.
భలే భలే, బాగుంది, చాలా బాగుంది. అమ్మగారు ఇటు తోస్తున్నారు, మీరు అటు తోస్తున్నారు. ఇట్లా అయితే కాపర్ నడుస్తుందేమో గాని కారు మాత్రం కదలదు అంతే.
ఏమేన్, ఏమి నువ్వు అనేది?
ఏం లేదండి, మెకానిక్ కబురు చేయండి, లక్షణంగా వాడు రిపేర్ చేసి తీసుకొస్తాడు.
మరి మేము ఇంటికి వెళ్ళాలిగా.
రిక్షా ఉందిగా.
నాన్న నాన్న రిక్షాలో వెళ్తాను నాన్న.
అవును, రిక్షాలో వెళ్ళడమా? మనిషిని మనిషి మోయడమా? నాన్సెన్స్, అమానుషం.
అయ్యా అయ్యా, మీలాగే అందరూ అనుకుంటే మా పని పస్తే. ఇటా పెద్ద పెద్ద కబుర్లు చెప్పి మా పేదాళ్ళ కడుపులు కొట్టకండి.
ఏమండి, వర్షం వచ్చేలా ఉంది, రిక్షాలోనే వెళదాం.
సరే, మీరు వెళ్ళి కూర్చోండి. ఏమేన్, వీళ్ళిద్దరు తీసుకెళ్ళి.
మరి మీరు?
నేను నడిచొస్తానులే.
అయ్యా, ఇద్దరిని మోసినాడికి మూడో మనిషి బరువు కాదు. మీరు మాత్రం నడిచొస్తానంటే నేను ఒప్పుకోను. ఎత్తి రిక్షాలో కూర్చోబెడతాను. రండి.
భలే భలే.
What man, భలేవాడివే నువ్వు. I like you very much.
అంటే ఏంటండి
అంటే నువ్వు నాకు బాగా నచ్చావన్నమాట.
ఆ మాటే ఇంగ్లీష్లో నేను అన్నాను అనుకోండి.
అసాధ్యుడివే. పద.
చూసావా, తడిసిపోతారన్నావే, ఇప్పుడు నువ్వే పోయా.
నాదే ఉందమ్మా, రిక్షా వాణ్ణి.
ఏ మ్యాన్, పసిపిల్లలతో ఏమిటా మాటలు? రిక్షావాడంటే అంత అలుసా? ఎవరు వాళ్ళు చేస్తున్న వృత్తిని నీచంగా భావించకూడదు. అందులోనూ ఇలాంటి అభిప్రాయాలు పాలకుండలాంటి పసివాళ్ళ హృదయాల్లో అసలు ఏర్పరచకూడదు. వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళయ్యాక మనిషిని మనిషిగా చూస్తారా? ఏమంటారు?
నిజమే సార్, మీరు చెప్పేది బాగానే ఉంది. కానీ ఇంత పెద్ద బంగ్లాలో ఉంటూ ఈ మాట్లాడుతున్నారంటే ఆశ్చర్యంగా ఉందే. ఇన్నాళ్ళు నాతో పాటు వానకు తడిసి ఎండకు ఎండి నన్ను అంటిపెట్టుకుని ఉండేది. ఇప్పుడు తడిసిందని పిండాను, పీరికలైపోయింది.
ఏ మ్యాన్ లేరా?
నా దగ్గర చిల్లర లేదండి.
చిల్లరక్కర్లేదులే మ్యాన్, ఉంచుకో.
నా కూలి 1 రూపాయి సార్.
నేను ఇచ్చేది 5 రూపాయలే.
నేను అట్లా తీసుకోనండి.
అరే what man, నువ్వు చెప్తుంటే బాలేవాడి.
సార్.
పర్వాలేదు తీసుకో.
సార్ వస్తాను సార్.
అరే ఎక్కడికి? ఆ చిరిగిన చొక్కాతో అలాగే వెళ్ళిపోతావా?
ఏందేముంది సార్, ఇంటికెళ్ళి ఒక పీలికేసి కుట్టారంటే కొత్తదైపోతుంది.
అవి తర్వాత కుట్టుకోవచ్చు, ముందు ఇవి వేసుకో.
వద్దమ్మా, ఇంత మంచి బట్టలు నాకేం.
పర్వాలేదు తీసుకో. You are like my brother.
అంటే
అంటే నువ్వు నా తమ్ముడు లాంటి వాడివి అని.
అయ్యా, ఈ ఇంట్లో అందరూ అందరుగానే ఉన్నారు. అయ్యా, మీ అభిమానం చాలు, మన్నించండి. నేను ఎవరి దగ్గర ఏమి తీసుకోను.
ఏంటి ఎవరి దగ్గర ఏం తీసుకో? నిన్ను
నేను తీసుకుంటాను.
అలా రా దారికి.
ఏ మ్యాన్, వర్షం తగ్గిన తర్వాత వెళ్ళొచ్చు, ముందు బట్టలు మార్చుకో.
తొందరగా.
రమయ్య, త్వరగా భోజనం వడ్డించు, బేబీ ఆకలి అంటుంది.
అలాగే.
మరి ఈ బేబీకి ఇంకా ఆకలి కాలేదా?
ఈ బేబీకి వడ్డించడం కాదు, తినిపించాలి.
డాడీ డాడీ అలా చూడండి.
బాగుంది బాగుంది. ఏమిటి మ్యాన్ డాన్స్ చేస్తున్నావు?
ఏం లేదు సార్, గట్టిగా గాలి కొడితే గొడుగులాగా ఎగిరిపోతానేమో.
సరేగాని నీ పేరేమిటి?
అమ్మా నాన్న పెట్టిన పేరేమో అబ్బి, అందరూ నన్నేమో ఏ రిక్షా ఏ రిక్షా అంటారు.
నేను అలా పిలవను, అబ్బిని పిలుస్తాను.
అట్లాగేనమ్మా. నీ పేరేంటి?
అమ్ములు.
అమ్మలు. చాలా బాగుందమ్మా. బడికెళ్తున్నావా?
ఓ బేబీ క్లాస్ అయిపోయింది, ఇప్పుడు కాన్వెంట్ చేరాలి.
మరి నువ్వు కాన్వెంట్కి వెళ్ళేటప్పుడు నా రిక్షాలోనే వెళ్ళాలి. మహారాణి లాగా నా రిక్షాలో కూర్చుంటే రాణిగారు వస్తారు, రాణిగారు వస్తారా, తప్పండి తప్పండి అని తీసుకెళ్తాను.
ఓ అలాగే.
నా బంగారు తల్లి.
అమలు
అనంది మీద రామా, నేను వస్తానండి.
What man, అన్నం వేళకు వచ్చిన వాళ్ళని ఆకలితో పంపడం మాకు అలవాట్లేదు. రా కొంచెం.
వద్దండి, నేను sir.
No no no, come on కూర్చో సార్, పర్వాలేదు కూర్చో. Come on man. Parvati వడ్డించు.
అబ్బి, ఎందుకు ఏడుస్తున్నా?
లేదమ్మా, ఈ లోకంలో ఇంత మంచివాళ్ళు కూడా ఉన్నారా అని.
పొగట్టు చాలే, భోంచేయి.
తినమ్మా.
అమ్మా, నాకు వంకాయ కూర వడ్డించలేదే.
నీకు ఇష్టం లేదు కదా తల్లి.
ఎందుకు లేదమ్మా, నూనె వంకాయ అంటే ఇష్టమే.
అమ్మను అయ్యా, పాపేమో తెలియకుండా నా పళ్ళ నుంచి తీసుకుంది, మన్నించండి అయ్యా.
ఏ, నీకు తక్కువైందని బాధపడుతున్నావా? పర్వాలేదులే మ్యాన్, తీసుకుంటే తీసుకుందిలే. కానీ
అయ్యా, మీరు మామూలు మనుషులు కాదు, దేవతలు, దేవతలు. మీరు చల్లగా ఉండాలి, చల్లగా ఉండాలి. ఎట్టా ఉన్నానే?
దిష్టి బొమ్మలాగున్నావు.
ఏమిటి ఇంత ఖరీదు గల బట్టలు వేసుకుంటే దిష్టి బొమ్మలు?
కాకుండేమిటి మావా, లొడలొడ బడబడని నీ సొక్కాయి నీ పంచం.
వాళ్ళు ఏమన్నా కొలతలు చూసి కొట్టించారా? చేతికి వచ్చింది ఇచ్చారు. ఇదిగో దానం ఇచ్చిన ఆవుని పళ్ళు పట్టుకు చూశారట. అట్లా వదిలే సంగతి.
అది సరే మావా, అట్లాంటి మంచి బాబా ఏమిచ్చినా తీసుకోవే, ఈಳಿస్తే ఎట్టా తీసుకున్నావు అని.
అదేమి లక్ష్మి, వాళ్ళని వాళ్ళ మంచితనాన్ని చూస్తే వాళ్ళు మనుషులు కారు దేవుళ్ళు అనిపించింది. ఆ తల్లి స్వయంగా తన చేతులతో అన్నం పెట్టింది. అది అన్నం కాదే, అమృతం అంటారే అమృతం అది.
ఆహా,
వాళ్ళకొక అమ్మాయి ఉంది. మంచితనంలో వాళ్ళ అమ్మా నాన్నల్ని మించింది. ఇక అందం అంటావా, నల్లని కళ్ళు, తెల్లని నవ్వు, పంచదార చిలకల్లాంటి ఆ మాటలు రోజంతా వింటున్నా ఇంకా వినాలనిపిస్తుంది.
ఎట్టా
ఆ పిల్లొచ్చి నా పక్కన కూర్చుంది. ఆ బంగారు చేత్తో నా చేయి పెట్టుకుని అన్నం తిను అంది. అంతే, నా మతిపోయింది.
పోయింది?
ఎందుకు ఏడుతావు?
ఏడకేసేమంటావు? లక్ష్మి, నీ అందమే అందం, నువ్వే నా ప్రాణం, నా మనసులో ఇంకా ఎవ్వరికి తావులేదు అని ఏమేమో అన్నావే. ఇప్పుడు ఇంకో పిల్ల కనపడగానే నా ఎదుట దాన్ని ఇంత వెతుకుంటున్నావు. ఇంకెందుకు నాకు ఈ పాడు బ్రతుకు? నేను 8 గంటలకి రైలు వస్తుంది, దాని కింద పడినా చచ్చిపోతా.
చావే చావు, నువ్వు ఆ పట్టా మీద తలపెట్టి చావు, నేను ఈ పట్టా మీద తలపెట్టి చేస్తాను.
నువ్వెందుకు చావడం? హాయిగా వెళ్ళి ఆ పిల్లతన కులుకు.
పిచ్చి మాలోకమా, ఆ పిల్ల నీలాగా కన్ని పిల్ల అనుకున్నావా? చిన్న పిల్ల.
ఏంటి చిన్నపిల్ల? పో మావా, చంపేశావు.
నిజంగా చచ్చావా?
నీకేం తెలుసా బాధ? ఒక్క క్షణం మనసు గిలగిలలాడిపోయింది, గుండె పగిలిపోతుందని అనిపించింది. నిన్నేడిపిస్తే నీకు తెలిసేది.
నన్ను నేను బాధపడి ఏడ్చేదాకా బ్రతికుంటేగా నీ మనసులో ఇంకొకరు చేరారని వినగానే చచ్చేవాడిని.
నిజంగానా?
నిజంగా నీ తోడు
మామా.
లక్ష్మి, లక్ష్మి, లక్ష్మి. అమలు, అమలు, త్వరగా నారాయణ.
అబ్బి
ఎందుకు?
నోరు చెప్తా.
ఏమిటమ్మా ఎందుకు?
ఈరోజు నా పుట్టినరోజు.
నీ పుట్టినరోజా? నాకు చెప్పలేదేమమ్మా. నా బంగారు తల్లి పెద్దదాని వై పెళ్లి చేసుకుని
ఏమిటి మ్యాన్, ఏమిటా దీవెనలు? పెళ్లి పిల్లల ముందు కావాల్సింది కాదు. మా అమ్మలు బాగా చదువుకోవాలి, అన్నింట్లోనూ ఫస్ట్ రావాలి. అదిగో చూడు, అలా నల్ల కోటు నల్ల టోపీ వేసుకుని డిగ్రీ తీసుకోవాలి. అది మ్యాన్ కావాల్సింది.
తీసుకుంటుంది సార్, తప్పకుండా తీసుకుంటుంది. ఏ అమ్మలు?
ఓ
రా.
టాటా.
తాత.